పత్రికా రిపోర్టర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు Andhra Pradesh లో జరుగుతున్న పరిణామాలు. Andhra Pradesh లో జరుగుతున్న పరిణామాలు లాండ్ ఆర్డర్ ఉందా లేదా అనేది అనుమానంతో ఎలక్షన్ కమిషన్ వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఎందుకు లెటర్ రాశానంటే ఎందుకు లెటర్ రాశానంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి, అది రాయి దాడా, గులక రాయి దాడా, లబ్బద లబ్బర దాడా, ఏ దాడైనా ఆయనకు దెబ్బ తగిలింది. మన రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ సెక్యూరిటీ లోపం కనబడింది కనుక ఆ సెక్యూరిటీని మన రాష్ట్ర చీఫ్ మినిస్టర్నే మన దగ్గరుండి కాపాడుకో కాపాడుకోవడానికి లేకపోతే ఆ చిన్న ఇష్యూలోని మన లాండ్ ఆర్డర్ ఎక్కడ ఉందనేది. అంతకుముందు ప్రధానమంత్రి సభ సభలో లాండ్ ఆర్డర్ లోపం కనబడింది. మొన్నటికి మొన్న గాజువాకలో మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే రాళ్ళు వేశారు, అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కనబడింది. మన తెనాలిలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే ఒక రాయి తీసి కొట్టబోయారు, అక్కడ పట్టుకున్నారు, అంటే అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కనబడింది. Andhra Pradesh లో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఒకటి కనబడింది. ఎలక్షన్ కమిషన్ వారు మొన్న పెన్షన్స్ అన్నీ కూడా వాలంటీర్స్ మాత్రం వద్దు, తక్కువ ఆఫీసర్స్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రత్యామ్నాయంగా కనిపెట్టి ఆ దాన్ని ప్రత్యామ్నాయం ద్వారా మన పెన్షన్స్ అందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఇంటికి చేర్చాలి, అంటే ఎలాగైతే ఇంతకుముందు ఇచ్చారో అలా చేర్చాలి అనేది ఒక ఎలక్షన్ కమిషన్ వారు ఒక ఆర్డర్ పాస్ చేశారు. అంటే లక్షల మంది ఉద్యోగాలు ఉండి ఉద్యోగస్తులు ఉండి కూడా చీఫ్ సెక్రటరీ గారు ఒక కావాలనో లేకపోతే దాంట్లో ఫెయిల్ అయ్యారనో తెలియదు కానీ ఆయన మాత్రం ఎలా ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో చాలామందిని ఆ బా దీంట్లో మంచాల మీద తీసుకురావడం, వైసీపీ వాళ్ళు కూడా చాలామంది ఇది ట్రోలింగ్ చేయడం, ఇది దాన్ని ఒక వైసీపీ అధికార పార్టీకి లాభం చేయిస్తూ ప్రతిపక్షానికి నష్టం కలిగే విధంగా చీఫ్ సెక్రటరీ గారు ఆ ప్రజల ప్రాణాలు పోవడం వల్ల చీఫ్ సెక్రటరీ గారు బాధ్యత వహించాలి. అంటే అక్కడ లోపం కనబడింది. ఈ లోపాలన్నీ కూడా మొత్తం టోటల్గా ఏదైతే లోపభుష్టంగా ఉందో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే మందు ఏర్లే పారుతుంది వాసుదేవరెడ్డి గారు ఉన్నారు, ఆయన రెడ్డి గారే వాసుదేవరెడ్డి గారు, అలాగే అక్కడ మన జవహర్ రెడ్డి గారు, అక్కడ మొత్తం టోటల్గా ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఈ పరిణామాలన్నీ కూడా మన ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయ్యా, రేపు పంతొమ్మిదవ తారీఖు నాడు నామినేషన్ల పర్వం స్టార్ట్ అవుతుంది. పద మే పదమూడు దాకా ఎలక్షన్స్ ఉన్నాయి. లాండ్ ఆర్డర్ ఇష్యూస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు తమరు ఆలోచించి కేంద్ర బలగాలను దింపి ఇక్కడ డీజీపీ గారిని కానీ మన చీఫ్ సెక్రటరీ గారిని కానీ వీళ్ళ వాసుదేవరెడ్డి గారు అందరినీ కూడా మీరు వాళ్ళ మీద చూసి యాక్షన్ తీసుకొని కేంద్ర పాలిత పారామిలిటరీ బలగాలతో ఎలక్షన్ జరిపించాలి. ఎవరికి ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎవరికి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఓటర్ అనేవాళ్ళు స్వచ్ఛందంగా ఓటు వేసే విధంగా ఏ ఇబ్బందులు రాకుండా చేయటానికి మీరు యాక్షన్ తీసుకోవాలని ఒక లెటర్ రాయడం జరిగినది. మూడు పేజీల లెటరు మొత్తం టోటల్గా వివరంగా జరిగినది. ఎందుకు జరిగిందంటే అయ్యా, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ ముందు ఎయిర్పోర్ట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. అది కోడికత్తి దాడి అన్నారు. కోడికత్తి దాడి జరిగిన తర్వాత ఆ దాడి ఎందుకు జరిగింది, ఎవరు జరిగింది, ఎవరు చేశారు అనేది ఇప్పుడు దాకా కూడా ఎవరికి ఇంకా ఇప్పటికీ తెలియదు. ఎన్ఐఏ ఇంకా దర్యాప్తులో ఉంది. దాదాపు ఐదు సంవత్సరాల ఎవరైతే ఆ కేసు చేశాను అన్నాడో సానుభూతి పరుడిని నేను చేశాను అని చెప్పేసి ఆ అబ్బాయి ఏదో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి కాకుండా ఆయన మొన్న నెల రోజుల క్రితమే బెయిల్ బెయిల్ మీద రావడం జరిగింది. అది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సీరియస్గా తీసుకోలేదో, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక ఎయిర్పోర్ట్లో దాడి జరిగింది కాబట్టి మీరు ఎవిడెన్స్కి వెళ్ళి నా మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు అంటే ప్రతిపక్షాలు చేయించాయని ఆ రోజు అన్నారు. మరి ఆ తర్వాత సానుభూతి కోసం చేయించానని ఆయన అబ్బాయి అన్నాడు. ఇది ఏది నిజం ఏది అబద్ధం అని చీఫ్ మినిస్టర్ గారు ఎందుకు ఐదు సంవత్సరాలు మర్చిపోయాడో మరి అర్థం కాలేదు. పోనీ ఆయన్ని జాలి చూపించి పోన్లే తప్పు జరిగిందని చెప్పి క్షమాభిక్ష ఏమైనా పెట్టాడా అంటే ఆ క్షమాభిక్ష కూడా పెట్టలేదు. ఆ తల్లి తండ్రులు ఆ అబ్బాయి మీద ఆధారపడిన వాళ్ళంతా నడి రోడ్డు మీద పడిపోయి ఆఖరికి కొంతమంది లాయర్లు సహాయంతో ఏదో ఒక నెల రోజుల క్రితం వచ్చాడు. ఇది కూడా మరి ఆ దాడి ఎలా జరిగింది ఏంటి అనేది ఇప్పటికీ కూడా ఎవరికీ తెలియదు. తర్వాత వెంటనే వెంటనే గొడ్డల దాడి జరిగింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారు బా మన జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ ఆయన ఆయన మర్డర్ చేశారు. నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఆ కుటుంబంతో కానీ అక్కడ పులివెందులతో కానీ నాకు దగ్గర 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 అనుబంధాలు ఉన్నాయి. వైఎస్ కుటుంబం తప్ప పులివెందుల్లో వైఎస్ కుటుంబాన్ని ఎదిరించి కొత్తవాడు బయటకు వస్తే ముప్పై కిలోమీటర్ నలభై కిలోమీటర్ల దాకా డ్యాగ కన్నుతో మొత్తం సెక్యూరిటీ రూపంగా ఎవరు బయటకు వస్తున్నారు, కొత్త వ్యక్తి ఎవరు వస్తున్నారు అనేది చెక్ చేసుకునే ఏరియా పులివెందుల. అంటే పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీ మీద ఇలాగా ఏ మాట అంటానికి కూడా రాని ఈ స్టిల్ ఈ రోజుకి కూడా అలాంటి వ్యక్తికి బయట వ్యక్తి వచ్చి ఎలా మర్డర్ చేశారు, ఎలా జరిగింది, అది సిబిఐ విచారణలో ఉంది కాబట్టి నేను అంత దాకా వెళ్ళట్లేదు. కానీ ఐ బాబాయ్ మర్డర్ జరిగింది, ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్లో మొత్తం టోటల్గా బాబాయిని చంపారు అనుకున్నారు, ఇదన్నారు అదన్నారు ఏమన్నారు, అయిపోయింది. ఎలక్షన్స్ అయిపోయి అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుకి బాబాయిని ఎవరు చంపారో చెప్పలేకపోయారు. మొన్న మాత్రం ప్రొద్దుటూరులో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అన్నారు, జనాలకు తెలుసు అన్నారు. జనాలకైతే ఎవరికి తెలియదు కానీ దేవుడికి మీకు తెలుసు ఉంటే దేవుడు మనకు చెప్పడు కాబట్టి, ఈయన మనకు చెప్పడు కాబట్టి ఎవరు చంపారు అనేది సిబిఐ ఎవరికైనా చెప్పాలి.
సిబిఐ వాళ్ళు చెప్పిన అభియోగం ప్రకారం షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు చెప్తున్నారు అవినాష్ రెడ్డి గారి మీద అభియోగం ఉంది కనుక ఇలా మా నాన్నని చంపారు అని చెప్పి ఆ అమ్మాయి ఒక్కరితో మాత్రం సుప్రీంకోర్టు దాకా తిరుగుతుంది. కనుక ఆ ఎలక్షన్లో అక్కడ అక్కడ ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ జరిగేటప్పుడు మొత్తం టోటల్గా వచ్చి ఆ అమ్మాయి ఈ రోజు దాకా కూడా ఆస్తులు లేకో లేకపోతే డబ్బులు లేకో లేకపోతే ఇంకోటి లేకో వెల్ సెటిల్డ్ ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు ఆ పాపకి ఇచ్చేయలేరు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడుగా ఆ నా నాన్నని ఎవరు చంపారో నాకు తెలియాలని సుప్రీంకోర్టు దాకా తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది. ఓకే, షర్మిలమ్మ గారిది అక్కడ అన్నదమ్ములది ఏం గొడవ వచ్చిందా ఏంటని ఆ జోలికి నేను వెళ్ళట్లేదు. కానీ ఆమె ఒక పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా అక్కడ ఎంపీగా నించున్నది. అక్కడ ఇద్దరు అక్కచెల్లెళ్ళు కలిపి అన్న మీద దండయాత్రకు వచ్చారు. అన్న మీద దండయాత్రకు వచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న మాటలకు ఒక్కటి కూడా దండయాత్ర సమాధానం చెప్పలే. కానీ రాజన్న బిడ్డ అని, ఒక వివేకానంద రెడ్డి బిడ్డ అని కాకుండా అసభ్యకరంగా అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్టు మీ రాజన్న కుటుంబంలోని బిడ్డే కదా, ఆమెను కూడా ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్లు చేయడం, మాట్లాడడం, ఎవ్వరు ఇష్టం వచ్చినట్టు. అలా అలాగే మన విమలమ్మ గారు, ఈమెకి మేనత్తే ఆయనకి మేనత్తే, ఆమె కూడా చెప్పిన దాంట్లో నిజం కనబడట్లేదు. కనుక చనిపోయింది మీ అన్నగారు, చనిపోయింది మీ అన్నగారు, ఎవరు చేశారు అనేది బయటికి మనం చెప్పలేనప్పుడు ఈ Andhra Pradesh లో గవర్నమెంట్ ఏంటి అని అని అన్న ఆలోచించే లోపలే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. Near fifty feet and sixty feet పద్నాలుగు వందల మంది పోలీసుల బందోబస్తులో జెడ్ ప్లస్ కేటగిరీలో ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్కే బందోబస్తు న్యాయం జరగకపోతే ఇంకెవరో జరుగుతుంది. ఆయనకి ఒక ఫిఫ్టీ ఫీట్ దూరంలో ఒక రాయి తగిలిందంట. అది రాయి తగిలిందా, ఒక లబ్బర్ తగిలిందా, ఏం తగిలిందా అది ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు తేలుస్తారు. కానీ ఆ రాయి ఇక్కడ తగిలింది దెబ్బ. ఆ దెబ్బ మన ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు తగిలింది. ఆయన మొత్తం కన్ను మూసేశారు, దెబ్బ తగిలిసింది కాబట్టి మొత్తం. కనుక అయితే ఇక్కడ మనం ఇక్కడ ఒకటే అడుగుతున్నాం, కరెంటు పోయింది. కరెంటు పోయిన దానికి సిపి గారు ఒక సాకు చెప్తున్నారు, అక్కడ ఆల్రెడీ సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఆల్రెడీ కరెంటు మేమే తీసామంటున్నారు. ఇది తప్పు. మీకు సెక్యూరిటీ రీజన్స్ ఉండదు, కరెంటు వేసి ఉంచాలి. ఎలా సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి? మీకు ఆ హైట్ ఉందని లేకపోతే ఇంకోటి ఉందనేది ఇది కరెక్ట్ కాదు. మీరు చెప్పిన దాంట్లో దాంట్లో కరెక్ట్ నిజం కనబడట్లేదు అనేది ఒకటి. నిన్న చెప్పిన దాంట్లో ఒక రాయి తగిలింది, రాయికి మేము గుర్తించడానికి ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు. నిజంగా రాయే తగిలేటట్టయితే ఆ దెబ్బ చాలా ఫోర్స్ మీద వస్తుంది. అంటే ఒక షార్ప్ షూటర్ అయినా కొట్టాలి, లేకపోతే ఎవరైనా సరే అంత దూరం నుంచి కొడితే ఒక షార్ప్ షూటర్ అయినా ఎవరైనా చేస్తే ఒక రాయి అయితే మాత్రం చాలా బలంగా తగులుతుంది. నేను అనుకుంటున్నాను ఈ క్యాట్లాగ్ మీద ఏదైనా లబ్బర్ లాంటిది ఏదైనా సూ ఇవి ఉంటాయి కదా, లబ్బర్స్ బుల్లెట్ల టైపులో చిన్నవి, ఆ దాంతో ఎవరైనా ప్రయోగించే షార్ప్ షూటర్ ఎవరైనా ప్రయోగించారేమో అనేది అనుమానం మాత్రమే. ఏది ఏమైనా ఎవరు ఏం చేసినా నియర్ ఫిఫ్టీ ఫీట్ అవ్వచ్చు, సిక్స్టీ ఫీట్ అవ్వచ్చు, కానీ థౌజండ్ ఫీట్ దాకా మనకి సెక్యూరిటీ అనేది మనం ముందు అండర్లో చీఫ్ మినిస్టర్కి అండర్లో తీసుకుంటాం. అది పక్కిల్లున్నా ఎదురిల్లున్నా అక్కడ స్కూల్ ఉన్నా ఏమున్నా పైన మన కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ కింద ఉంటారు, పైనుంచి కింద ఉంటారు, కింద చెకింగ్ ఉంటారు, కిందన ఉంటారు. అంటే నియర్ బై మొత్తం టోటల్గా అంతా కూడా మన సరౌండింగ్ తీసుకుంటాం. పద్నాలుగు వందల మంది పోలీసులు ఉన్నారు, ఐదు రోప్ పార్టీస్ ఉన్నారు. ఒక మొత్తం టోటల్గా మా ఇది జెడ్ ప్లస్ కేటగిరీలో మొత్తం టోటల్గా గూగుల్ స్పెట్స్ పెట్టుకొని వాళ్ళకి థౌజండ్ ఫీట్ దాకా మొత్తం టోటల్గా చిన్నది వచ్చినా కూడా వాళ్ళకి కనబడుతుంది. అందుకే అక్కడ సెక్యూరిటీ కాపలా కాసుకుంటాం. అక్కడ కానీ దెబ్బ తగులుతుంది అనుకుంటే, అక్కడ ఎవరైతే సెక్యూరిటీ చేసిన వ్యక్తి దెబ్బ తగులుతుంది అనుకుంటే ఆ దెబ్బని ఆపడానికి సెక్యూరిటీకి ముందు తగలటానికి ఆ సెక్యూరిటీ అనేది మొత్తం టోటల్గా సెక్యూరిటీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు, రీజన్స్ ఉంటాయి. ఆ మనిషిని కాపాడటం కోసం వాళ్ళ దాటి రావాలే తప్ప మరి వాళ్ళంతా ఏమయ్యారు? జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా వెల్లంపల్లి గారికి ఎలా తగిలింది? ఈ సెక్యూరిటీ ఆఫీసర్స్ అంతా ఏమయ్యారు? కింద ఉన్న వాళ్ళంతా ఏమయ్యారు? పద్నాలుగు వందల మంది పోలీసులు ఏమయ్యారు? ఆ వ్యక్తి కింద నుంచి సైలెంట్గా నడుచుకుంటూ ఎలా వెళ్ళిపోగలిగాడు? ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే పైన పోలీసు వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఇంట్లో పక్కింట్లో పోలీసు వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉంటారు, కిందన పోలీసు వాళ్ళు ఉంటారు, చెకింగ్ ఉంటారు. ప్రతి ఇంటికి నియర్ బై థౌజండ్ ఫీట్, నేను ఫిఫ్టీ ఫీట్ అంటున్నారు కదా, థౌజండ్ ఫీట్ దాకా మన ఆధీనంలో ఉంటుంది. మనం చీఫ్ మినిస్టర్ వస్తున్నాడంటే మొత్తం డాగ్స్తో ప్లానింగ్తో హాఫ్ కిలోమీటర్ దాకా మొత్తం టోటల్ క్లియర్ చేసుకుంటూ వస్తామా కాదా? ఇది సెక్యూరిటీ లోపం ఉందా లేదా? ఇది ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందా లేదా? ఇది ఎవరు చేయించారు? ప్రతిపక్షం చేయించారా? అధికార పక్షం చేయించారా? ఎవరు చేయించారు? లేకపోతే ఆకతాయిలు చేశారా? ఇది ఆకతాయిలు చేసే పనిలాగా కనబడట్లేదు. ఇది ప్రతిపక్షం మీద నెపం నెపం చేయడానికి మీకు జరిగిన ఇన్సిడెంట్ పదిహేను నిమిషాల్లో ఎలా లైవ్లో మనుషులు దొరికారు, ఎలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఎలా సోషల్ మీడియాలో మొత్తం టోటల్గా ఏడుపులు పెడవేపులతో ఎలా మీ సోషల్ మీడియాలో మొత్తం టోటల్గా చేయగలిగారు? వైసీపీ కార్యకర్తలు అవ్వచ్చు, వైసీపీ నాయకులు అవ్వచ్చు, within fifteen minutes and bytes ఎలాగొచ్చాయి? కొన్ని ఛానల్స్కి గబా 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 బైట్స్ అప్ టు ఇచ్చాపురం నుంచి అప్ టు సూళ్లూరుపేట దాకా ఎలా రాగలిగాయి, ఎలా మొత్తం టోటల్ అనంతపురం దాకా రాగలిగాయి? ఇవన్నీ కూడా అనుమానంతో పరిగణించాల్సినవే. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సోషల్ మీడియా ఒక్కసారి చెక్ చేస్తే social media within ten minutes and five minutes ఒకటి మనం ఇక్కడ ఏదైనా మనం బయట తీసుకుంటే ఆ బయట మనం వెళ్ళటానికి కూడా మినిమం ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుంది, అప్లోడ్ చేయడానికి కూడా పడుతుంది. అలాంటిది మనకి టెన్ మినిట్స్లో సోషల్ మీడియాలో గగ్గోలు పెట్టే విధంగా ఎందుకు వచ్చింది? రాత్రి ఒంటి గంట దాకా లైవ్లు పెట్టారంటే ఎవరిష్టం వాళ్ళది, దానికోసం కూడా మనం మాట్లాడట్లేదు. ఇలాంటి విషయాల్లో ప్రతిపక్ష నాయకుడిని అబాస్బాల్ చేసి ప్రతిపక్షాన్ని వీక్ చేయడం కోసం మీరు ఇక్కడ ప్రతిప అధికార పక్షం చేసిందా, అధికార పక్షంకి కొంత కొమ్ము కాసం ఛానల్స్ చేశాయా అనేది అనుమానించదగ్గ విషయం. ఇక్కడ నేనేమంటున్నానంటే ఇక్కడ ఏది జరిగినా ఏం జరిగినా దాడి దాడే జరిగింది కాబట్టి అది నిరపక్షపాతంగా తేల్చాల్సిన ఈసీకి కంపల్సరీ బాధ్యత ఉంది.